మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
సెప్టెంబర్ ఏడవ తారీఖున మనకి సంపూర్ణ చంద్రగ్రహణం. సో దీని తాలూకా ఇంపాక్ట్ అనేది తులారాశి వాళ్ళ మీద ఏ విధంగా ఉండబోతుంది, వీళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
తులారాశి వారికి సంబంధించినటువంటి విషయాన్ని చూసుకుంటే గత సంవత్సరం నుండి కూడా, సంవత్సరం సంవత్సరం నర నుండి కూడా పాపం ఎంతో ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు ఫేస్ చేస్తున్నారు. చూడకూడని సందర్భాలను చూస్తున్నారు, వినకూడని మాటలను వింటున్నారు. అసలు సొంత భార్యాభర్తలలో విభేదాలు ఏర్పడము, భర్త ఎవరితోనైనా ఇల్లీగల్ ఎఫైర్ పెట్టుకున్నటువంటి విషయాలు భార్య కనిపెట్టడం కానీ, భార్యకు సంబంధించినటువంటి విషయాలు భర్త కనిపెట్టడం కానీ, ఇలాంటి సందర్భాలు ఒకటి రెండు మూడు అని కాదు, చాలా చాలా ఇబ్బందులు ఎన్నో ఫేస్ చేశారు, చేస్తున్నారు. కొందరు సూసైడ్ అటెంప్ట్స్ దాకా వెళ్ళారు, కొందరు విడాకుల దాకా వెళ్ళారు, మరికొందరు బిజినెస్లు తీసేసినటువంటి వారు ఉన్నారు, మరికొందరు చాలా అంటే ఒకటి రెండు అని కాదు, నిజంగా తులారాశి వారికి సంబంధించినటువంటి ఇబ్బందులు అంతా ఇంత కాదు అని చెప్పి చెప్పుకోవచ్చు. రామ అన్న భూత అయ్యేటువంటి సందర్భాలు ఉన్నాయి. కనుక ఎట్టి కోశాన కూడా ఎవరైతే తులారాశి వారు ఉన్నారో వారికి ముందుగా కొంత వృత్తిపరమైనటువంటిది, వ్యాపారపరమైనటువంటి దాంట్లో బాగుంది అని చెప్పి చెప్పుకోవచ్చును. ఈ యొక్క విషయంలో ఆల్ the best అని చెప్పి చెప్పుకోవచ్చును. ఇక ఈ విషయాలలో ఏమిటి అంటే కొంత మానసిక ఇబ్బందులు కొన్ని ఎదురవుతారు. ఈ చంద్రగ్రహణం తర్వాత మానసికంగా కొంత అంటే ఎట్లా అంటే మనకు పేరు ప్రఖ్యాతలు ఏవైతే ఉన్నాయో అవి నాశనం అయ్యే పరిస్థితులు. సో ఓవరాల్గా ఎవరైతే తులారాశి వారు ఉన్నారో మరి వీరికి సంబంధించినటువంటి పూర్తి విషయాలు ఆర్ రిలేటెడ్ రాక్షరంతో పేరు ఉన్నటువంటి వారు జాగ్రత్త సుమ. అందులో ప్రమోదు, ప్రదీపు, ప్రవీణు, ప్రశాంతు, ప్రియాంక, ప్రవల్లిక జాబ్ రిలేటెడ్ చిన్న చిన్న ఇబ్బందులు అయితే ఫేస్ చేసేటువంటి పరిస్థితులు ఉన్నవి. ఇక అనూహ్యమైనటువంటి కొన్ని నష్టాలు వాటిల్లే పరిస్థితి ఉన్నది.
తులారాశి వారికి. అదేవిధంగా కన్సీవ్ అయి మిస్క్యారీ అయ్యేటువంటి సందర్భాలు ఉన్నాయి. అదేవిధంగా కొన్ని కొన్ని ప్రమాదాలు, అబార్షన్స్, తగాదాలు, నీచమైనటువంటి స్త్రీలతో కొంత ఇబ్బంది కలిగించే సందర్భాలు, అదేవిధంగా ఎంతో శ్రమ పడితే కానీ లభించేటువంటి పరిస్థితి లేదు. లాభం అధికంగా శ్రమించాల్సి వస్తుంది. గంట చేస్తే పని అయిపోతుంది వన్ అవర్లో అనుకున్నది రెండు గంటలు చేయాల్సి వస్తుంది. వన్ అవర్లో అయితే మనం రీచ్ అవుతాం అనుకునేటువంటి సందర్భంలో కారు ఏదైనా రిపేర్ రావచ్చు. ఇలాంటివి కొన్ని కొన్ని చేదు అనుభవాలు వీరికి ఎదురయ్యేటువంటి పరిస్థితి ఉన్నది. దీంతో పాటుగా కొంత విపరీతమైనటువంటి భయాందోళన ఏర్పడము, కొంతమేర ఒక నెగిటివ్ ఆలోచన విపరీతం అయిపోతుంది. నెగిటివ్గా మాట్లాడడం కానీ నెగిటివ్గా ఉండడం కానీ ఒకానొక సందర్భంలో ఛే అసలు దేవుడు ఉన్నాడా లేడా, అసలు ఏంది నాకు ఈ పరీక్ష అనేటువంటి ఆలోచనలు కూడా వీరికి వచ్చేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. అదేవిధంగా కొంత ధన నష్టము, మానసిక ఆందోళన, బల బలహీనత, నరాలకు సంబంధించి కానీ శరీరం అంతా బలము అనేటువంటిది వెళ్ళిపోవడము. ఇంకా అదేవిధంగా స్టమక్ రిలేటెడ్ ఇష్యూస్ కావచ్చును, ఇవి ఫేస్ చేసేటువంటి పరిస్థితులు. స్టమక్ రిలేటెడ్ అంటే లైక్ పీసీఓడి, లైక్ మనకు కన్సీవ్ అయ్యి ఐదు నెలలు ఆరు నెలలు గర్భం దాల్చి అబార్షన్ అయ్యే సందర్భాలు, లేదా ఉమ్మనీరు తక్కువ అయిపోవడం కానీ. దయచేసి స్త్రీ స్త్రీమూర్తులు ఎవరైతే కన్సీవ్ అయి ఉన్నారో తప్పకుండా కూడా మీరు ఎట్టి కోశాన కూడా ఇదేమిటి ఎక్కువగా వర్క్ చేయకుండా వర్క్ చేయకుండా ఉండే ప్రయత్నం చేయండి. బెడ్ రెస్ట్ తీసుకోండి. కొంచెం టైం బాగాలేదు నాన్న, అర్థం చేసుకోండి. మీరు ఐదో నెల పడగానే బెడ్ రెస్ట్ తీసుకోండి. రాబోయే మూడు నెలలు కొంత గడ్డు కాలమే. ఎప్పుడైతే దసరా మ్యాక్సిమం దాటుతూ అంటే కొన్ని కొన్ని విషయాలకు శుభమే, కొన్ని కొన్ని విషయాలకు శుభం. కన్సీవ్ కాని వారికి కన్సీవ్ అవడము అంటే వీరి వ్యక్తిగత జాతకంలో మరి చంద్రుడు కానీ రాహువు కానీ సూర్యుడు కానీ కేతువు కానీ మంచి స్థానాలలో ఉన్న ఇన్ కేస్ కలిసి లేకుండా ఉంటే బాగుంటుంది. ఒకవేళ మళ్ళీ కలిసి ఉంటే ఇబ్బంది. రాహువు చంద్రుడు, రాహువు కేతువు, అది పంచమ భావం అయిందనుకోండి ఇబ్బంది అవుతుంది. ఒకవేళ వీళ్ళ లగ్నమే తులా లగ్నం అయితే ఇంకా ఇబ్బంది. కనుక మరి ఈ విషయాలకై తప్పకుండా వారి వ్యక్తిగత జాతకాన్ని చూసుకోవాలి. చూసుకుంటే అందులో క్లియర్గా మనకు అర్థమవుతుంది ఏమిటి ఏంది అనేటువంటి పరిస్థితి. దాన్ని బట్టి ముందుకు వెళుతుంటే అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటవి.
ఓవరాల్గా ఈ గ్రహం తా గ్రహణం తాలూకు ఇంపాక్ట్ అనేది తులారాశి వాళ్ళ మీద ఏ విధంగా చూపిస్తుంది అనేది చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు.
మహాదేవ.